మృతి చెందిన సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి భౌతికాయం ప్రస్తుతం ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలోనే ఉంది. ఈరోజు సాయంత్రం సీతారాం ఏచూరి భౌతికాయాన్ని వసంత్ కుంజ్లోని ఆయన నివాసానికి తరలించనున్నారు. రేపు ఉదయం ఇంటి నుంచి సిపిఎం కేంద్ర కార్యాలయానికి తరలిస్తారు. రేపు సాయంత్రం 5 గంటల వరకు ప్రజా సందర్శనార్థం పార్టీ కార్యాలయంలో భౌతికాయాన్ని ఉంచుతారు. ఆ తర్వాత అంత్యక్రియలు నిర్వహించకుండా ఏచూరి భౌతికాయాన్ని మెడికల్ కాలేజీకి అప్పగించనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. పేద ప్రజల అభ్యున్నతి కోసమే తుది శ్వాస వరకు పోరాడిన వామపక్ష నేత సీతారాం ఏచూరి ప్రస్థానంపై ప్రత్యేక కథనం.
భారత రాజకీయాలపై తనదైన ముద్ర వేసిన వామపక్ష యోధుడు సీతారాం ఏచూరి 1952 ఆగస్టు 12న మద్రాసులోని తెలుగు కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి Sarveshwara Somayajula Yechury Andhra Pradesh state road కార్పొరేషన్లో ఇంజనీర్ కాగా, తల్లి కల్పకం ఏచూరి ప్రభుత్వ అధికారిణి. ఆంధ్రప్రదేశ్ మాజీ సిఎస్ మోహన్ కందాకు సీతారాం ఏచూరి మేనల్లుడు. ఏచూరి బాల్యం హైదరాబాద్లోనే గడిచింది. హైదరాబాద్లోని ఆల్ సైన్స్ హైస్కూల్లో మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. అనంతరం ఢిల్లీకి వెళ్లి ప్రెసిడెంట్స్ ఎస్టేట్ స్కూల్లో చేరారు. 1970లో సిబిఎస్ఈ హయ్యర్ సెకండరీ పరీక్షలో ఆల్ ఇండియా ర్యాంకర్గా నిలిచారు. ప్రఖ్యాత సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో ఆర్థిక శాస్త్రంలో బిఏ పూర్తి చేశారు. జేఎన్యూ నుంచి ఎంఏ పట్టా పొందారు. అక్కడే పిహెచ్డిలో చేరిన ఎమర్జెన్సీ సమయంలో అరెస్టు కావటంతో దాన్ని కొనసాగించలేకపోయారు. ఎస్ఎఫ్ఐ విద్యార్థి నేతగా 1974లో సీతారాం ఏచూరి రాజకీయ ప్రస్థానం మొదలైంది. 1975లో జేఎన్యూ విద్యార్థిగా ఉన్నప్పుడు సిపిఎంలో చేరారు. ఎమర్జెన్సీ సమయంలో అరెస్టైన వారిలో ఆయన కూడా ఒకరు. జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్కు 3 సార్లు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఎస్ఎఫ్ఐ ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్షుడిగా పనిచేశారు. 1984లో సిపిఎం కేంద్ర కమిటీలో చేరారు. 1992లో పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడిగా ఎన్నికయ్యారు. 2005లో పశ్చిమ బెంగాల్ నుంచి తొలిసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. 2015లో విశాఖపట్నంలో జరిగిన 21వ సిపిఎం మహాసభలో పార్టీ 5వ ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అప్పటి నుంచి ఆ పదవిలో కొనసాగుతున్నారు. ప్రజా సమస్యలు, ఇతర అంశాలపై గళం విప్పుతూ ఎగువ సభలో సీతారాం ఏచూరి గుర్తింపు పొందారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కోసం కామన్ మినిమం ప్రోగ్రాం ముసాయిదాను రూపొందించడంలో మాజీ కేంద్ర మంత్రి పి చిదంబరంతో పాటు ఏచూరి కీలకంగా వ్యవహరించారు. 2004లో యూపీఏ సంకీర్ణ ప్రభుత్వ నిర్మాణంలోనూ ముఖ్య భూమిక పోషించారు. రచయితగాను మంచి గుర్తింపు ఉంది. లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ పేరిట ఓ ఆంగ్ల పత్రికకు కాలమ్స్ రాశారు. Caste and class in Indian politics today, socialism in changing world, Modi government, new surge of communalism, కమ్యూనలిజం వర్సెస్ సెక్యులరిజం వంటి పుస్తకాలు రాశారు. కమ్యూనిస్టు యోధుడు సీతారాం ఏచూరి మరణం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విచారం వ్యక్తం చేశారు. వామపక్షాలకు ఆయనొక దారిదీపం అని ప్రధాని పేర్కొన్నారు. రాజకీయాల్లో అందరితో కలిసిపోయే సామర్థ్యం ఉన్న ఏచూరి ఉత్తమ పార్లమెంటేరియన్గా తనదైన ముద్ర వేశారన్నారు. సీతారాం ఏచూరి మరణం పట్ల కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన తనకు మంచి మిత్రుడని, ఆప్తుడని అన్నారు. ఐడియా ఆఫ్ ఇండియాకు రక్షకుడిగా సీతారాం ఏచూరిని రాహుల్ అభివర్ణించారు. సీతారాం ఏచూరి మరణం పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ సహా పలువురు రాజకీయ నేతలు సంతాపం వ్యక్తం చేశారు. Bureau report, Doordarshan news.
ఈ నెల 17వ తేదీన.